నమస్తే. జగన్మోహన్ రెడ్డికి ప్రజలపై ఉన్నది కేవలం దొంగ ప్రేమ మాత్రమే అని ఆయన అధికారంలోకి వచ్చినప్పుడే తేలిపోయింది. ఓదార్పు యాత్ర, పాదయాత్రలో జనాలను అక్కును చేర్చుకున్నట్లుగా జగన్ కనిపించేవారు. వారి తలలకు ముద్దులు పెట్టేవారు, తల నిమిరేవారు. కానీ 2019 తర్వాత ఎప్పుడైతే అధికారంలోకి వచ్చారో అప్పుడు పూర్తిగా అవన్నీ ఆగిపోయాయి. కనీసం ప్రజల మధ్యకు జగన్ వచ్చేవారు కాదు. రోడ్డు మార్గం ద్వారా వెళ్తున్న పరదాల మధ్య వెళ్లేవారు. ఆయన వస్తుంటే కిలోమీటర్ అవతలే ట్రాఫిక్ని ఆపేసేవారు. ఇక తాడేపల్లి ఇంటి దగ్గర కూడా చుట్టూ ఎంతో దూరం వరకు ఉన్న రోడ్డును బంద్ చేసిన భద్రతా సిబ్బందిని కూడా వారిని నియమించారు. అలా ఎప్పుడో జగన్ 2019 ఎన్నికలకు ముందు పాదయాత్రలో ప్రజలను జగన్ కలిశారు. మొన్న ఎన్నికలకు ముందు ఓట్ల కోసం జనాల మధ్యకు వచ్చారు. ముఖ్యమంత్రిగా అధికారంలో ఉన్నంత కాలం ప్రజా దర్బార్ చేపడతామని అన్నారు. తర్వాత స్పందనలో కలుస్తామని అన్నారు. 5 ఏళ్లు గడిచిపోయినా ఆయన ప్రజలను కలిసిన దాఖలాలు ఎక్కడా లేవు. ఇటీవల ఎన్నికల ముందు బస్సు యాత్రతో అక్కడక్కడ కొందరి తల నిమిరి పలువురిని ముద్దాడి మమ అనిపించారు. ప్రతిపక్షంలోకి వచ్చాక జగన్ జనాన్ని రోజు కలవబోతున్నారని 3 వారాల క్రితం నుంచి పార్టీ పెద్దలు ఏర్పాటు చేసుకున్నా అది కూడా జరగలేదు. ఇక ఆ మధ్య పులివెందులలో కూడా స్పందన కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. కానీ జగన్ అది క్యాన్సిల్ చేసుకుని బెంగళూరుకు వెళ్లిపోయారు. కానీ ఎట్టకేలకు తాడేపల్లిలోని జగన్ ప్యాలెస్ తలుపులు ఆ పార్టీ కార్యకర్తల కోసం తెరుచుకున్నాయి. క్యాంప్ కార్యాలయంలో కొందరు వైసీపీ కార్యకర్తలను జగన్ కలిసి మాట్లాడారు. తమకు ఎదురైన కష్టాలు, ఇబ్బందుల గురించి కొందరు ఆయనకు మొరపెట్టుకున్నారు. అన్నీ సర్దుకుంటాయి, పార్టీ మీకు అండగా ఉంటుంది అంటూ ఏదో భరోసా కల్పించారు. అయితే తాడేపల్లి ప్యాలెస్ తెరుచుకోవటం వెనుక nara lokesh పాత్ర కూడా ఉంది. తరచూ మంగళగిరి ప్రజల కోసం nara lokesh praja darbar నిర్వహిస్తున్నారు. ఏ రోజు క్రమం తప్పకుండా ఆ కార్యక్రమంలో లోకేష్ పాల్గొంటూ వస్తున్నారు. లోకేష్ ఇంటికే ప్రజలంతా వస్తున్నారు. కానీ జగన్ మాత్రం ఇన్నాళ్లుగా తాడేపల్లి గేట్ సామాన్యులకు, పార్టీ కార్యకర్తల కోసం ఓపెన్ చేయడం లేదు. లోకేష్ ఇంట్లో రోజు ప్రజా దర్బార్ జరుగుతున్న విషయం తెలిసే బుద్ధి తెచ్చుకున్న జగన్ తన పార్టీ కార్యకర్తలను లోనికి అనుమతించారనే ప్రచారం జరుగుతోంది.